Hello అండి, నేను మీ Srilekha. Welcome to our channel Srilekha creations. మీతో ఒక చిన్న విషయాన్ని అయితే చెప్పాలనుకుంటున్నా. మా ఇంటికి కొందరు చుట్టాలు వస్తూ ఉంటారండి. ఎవ్రీడే నైట్ టైం వస్తూ ఉంటారు. ఇది మరీ దారుణంగా. ఇంకా ఇంకా కొందరు అయితే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అనమాట, ఫైవ్ టు సెవెన్ ఆ టైంలో వస్తారు. వచ్చి వాళ్ళు చేసే పనులకి మనకి ఎంత కోపం వస్తుందంటే తిక్కలేస్తుంది అనమాట. నాకు మా హస్బెండ్కి మొక్కలంటే చాలా ఇష్టం. ఇదిగోండి చూడండి ఒకసారి, ఇలా మొక్కలు పెట్టుకుంటాం కదా మంచిగా. ఇంకా వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి మొక్కలన్నీ పీకి పక్కన పెడతా ఉంటారు. ఎవరా ఈ చుట్టాలు, చుట్టాలేంటి, వాళ్ళు రావడం ఏంటి, తిక్క లేపడం ఏంటి అనుకుంటున్నారా? ఏం అలా అనుకో, జస్ట్ కామెడీగా చెప్తున్నా. ఏంటంటే నైట్ టైం ఏమో స్నేక్ రాజాలు వస్తూ ఉంటాయి. తర్వాత ఇదిగోండి పందికొక్కులు చేసే పనులకి నాకు ఎంత కోపం వచ్చిందంటే అలా కోపం వచ్చింది అనుకోండి. నేనేమో మొక్కలన్నీ కూడా చచ్చినట్టు వేస్తా. ఇదిగోండి ఇలా పీకేసి పక్కన వేస్తున్నాయి. ఇవి చూస్తున్నారా, మనుషులు పీకినట్లుగా పీకి కింద పడేస్తాయి అలాగా. వాటిని చూస్తే నాకు అంత కోపం వచ్చేసిద్ది. ఒక్కొక్కసారి ఏమనిపించింది, గులకలు తీసుకొచ్చి పెట్టేద్దాం అనిపిస్తుంది. ఇంకా మార్నింగ్ టైంలో ఉడత ఏం చేస్తుంది చెప్పనా, నేను బీన్స్ మొక్కలు వేస్తాను. చక్కగా భూమిలో నాని పైకి వస్తాయి కదా మొలకలు, అవన్నీ ఏంటి మొలక మాత్రం కొరుక్కొని అదంతా తినేస్తుంది. వాటిని చూస్తే అంత తిక్కలేచిద్ది నాకు, అందుకే అలా అన్నా. ఒక్కొక్కసారి అనిపించింది గులకలు తీసుకొచ్చి వేసేద్దామా అని చెప్పి. మళ్ళీ తర్వాత అనిపించింది పాపం చిన్న ప్రాణాలు కదా, ఇంకేం తిని బతుకుతాయిలే అవి కూడా అని చెప్పేసి. కాకపోతే అవి చేసే అల్లరి పనులు అనమాట. తింటే తింటున్నాయి చూడండి, మొక్కలు కూడా పీకి పక్కన పెడుతున్నాయి. ఇంకా స్నేక్ రాజాలు అంటారా, డైరెక్ట్గా ఇంట్లోకి వస్తూ ఉంటాయి. వీళ్ళంతా మన చుట్టాలన్నమాట. జస్ట్ కామెడీగా చెప్పా, ఏమనుకోవద్దు. Okay bye.